సార్, ఇండస్ట్రీలోనైతే ఇప్పుడు ప్రజెంట్ టికెట్ ప్రైసెస్ హై ఉన్నాయి అంటున్నారు. నెక్స్ట్ పాప్కార్న్ రేట్స్ తగ్గిస్తే సగటు ప్రేక్షకుడు సినిమాకి రాగలడు అని చెప్పేసి అనేసి జనాల కామన్ మ్యాన్ అయితే తన ఒపీనియన్ చెప్తున్నాడు.
పెంచడం అయితే తప్పు కాదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ప్రోడక్ట్ ఏదైనా పెంచుకోవచ్చు. బాగుంటే యాక్సెప్ట్ చేస్తాం, లేకుంటే లేదు అంటాం. ఇప్పుడు చూసాం, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా షాప్ అనుకోండి, షాప్ ఓపెనింగ్ చేస్తారు. స్టార్టింగ్ నుంచే ఇప్పుడు మనం సినిమాకు అంతకుముందు రివ్యూస్ లేదు, ఇప్పుడు రివ్యూస్ వచ్చింది. స్టార్టింగ్ నుంచే ఇలా స్టార్టింగ్ రిలీజ్ అవ్వకముంచే బ్యాడ్ రివ్యూస్ అలా వస్తున్నాయి. ఇప్పుడు ఏదైనా ఒక షాప్ పెట్టినప్పుడు అలా ఉండదు కదా. ఇప్పుడు మూవీ అంటే వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్ను బట్టి వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్ మీద నమ్మకంతో అలా పెడతారు. బడ్జెట్ను బట్టి వాళ్ళ వాళ్ళ అందరూ అక్కడ వాళ్ళకి వర్క్ చేసిన వాళ్ళకు జీతాలను బట్టి పెంచుతారు. దాన్ని బట్టి మనం ఇంట్రెస్ట్ ఉంటే పోవచ్చు, లేకపోతే లేదు. లేదా ఇంకా కొన్ని డేస్ అయ్యాక తర్వాత ఎలాగో టికెట్స్ తగ్గుతాయి. ఫస్ట్ డేనే చూడాలని ఆతృతం అవసరం లేదు, తర్వాత వస్తాయి. లేదా ఇంకా కావాలంటే టీవీలో కావాలంటే చూడొచ్చు వచ్చాక, లేదా ఇంకేదైనా ఓటీటీ ప్లాట్ఫామ్లో సబ్స్క్రిప్షన్ ఉన్నప్పుడు అలా చూడొచ్చు. కానీ ఇది పైరసీ అదైతే నేనైతే రాంగ్ అంట. ఎందుకంటే ఇప్పుడు వేరే షాప్లో ఏదైనా రాబరీ చేసి అది అతన్ని సపోర్ట్ చేస్తుండడం అవుతుంది. ఇప్పుడు పైరసీ అయినా శివాజీ అన్నారు, అతను వాడుకోవాలని ఎన్నో క్రైమ్ చేశారు. వాళ్ళకు ఎంతో ఓన్ టాలెంట్ ఉంటుంది. అలాంటి వాళ్ళని అందరిని వాడుకోవాలా చెప్పండి? అదైతే ఖచ్చితంగా నేను రాంగ్ అంటాను. పెంచుకోవడం అంటే తప్పులేదు. ఎందుకంటే అంతకుముందు వచ్చేవాళ్ళు కదా, కాదు కదా. అంతకుముందు టీవీలు వచ్చాయి స్టార్టింగ్, మెల్లగా థియేటర్లు వచ్చాయి మెల్లమెల్లగా ఇలా అలా మొత్తం ఇప్పుడు మాల్స్ అది ఇదినే వచ్చాయి. వాళ్ళకి ఇష్టం వస్తుంటే రావచ్చు, లేకపోతే లేదు. మరి ఇది వాళ్ళు ఇంకా సినిమా వాళ్ళు వాళ్ళు ప్రోడక్ట్ని చూపించుకోవాలి కాబట్టి వాళ్ళకి తగ్గట్టు ఇంకా చూపి ప్రమోషన్స్ అన్నీ చేస్తారు. అది రావడం రాకపోవడం వాళ్ళ ఇష్టం.
అంటే బడ్జెట్లు పెంచుకుని వెళ్ళిపోతున్నారు. ఓన్లీ హీరో రెమ్యూనరేషన్లే కదా పెరుగుతున్నాయి, కాస్ట్ ఆఫ్ క్వాలిటీ అయితే మాత్రం అంత ఏం ఉండట్లేదు కదా. అండ్ that ఏంటంటే ఇప్పుడు ఐబొమ్మ రవి అనే వాళ్ళు మిడిల్ క్లాస్ మ్యాన్కి హీరోగా కనిపిస్తున్నారు. యాక్చువల్గా ఒక తప్పు తప్పు ఎవరు చేసినా తప్పే అంటున్నారు. But at the same time అతను మాకు హీరో అని చెప్పేసి 50 to 60% జనాలు అయితే మాత్రం యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇది ఎవరి లోపం అంటారు? ఇండస్ట్రీలో లోపమా లేకపోతే బయట
సినిమా వాళ్ళది తప్పు అని చూపెట్టాలి. అలా అని ఈయన్ని హీరోగా చేస్తున్నాడు, తప్పు ఒప్పుకోరు. ఇప్పుడు జనాలు మైండ్ సెట్టే అంతే కదా. జనాలు నేను ఒకడిని, నేను అంతే కదా. ఇప్పుడు ఎవరైనా కానీ ఒప్పుకోను, ఏదైనా అయితే ఒప్పుకోను. ఎందుకంటే ఆపోజిట్ పర్సన్ ఒప్పుకోడు నేను తప్పు అని. అలా అని అలాగే ఉంటారు. ఆ రకంగా ఆయన హీరో చేస్తున్నారు అంటే ఆయన చేసిందైతే పెద్ద క్రైమ్, ఖచ్చితంగా క్రైమ్. ఎంతోమంది ప్రొడ్యూసర్లు వీధిన పడింటారు. ఇంకో మంది కార్మికులకి ఇప్పుడు సినిమాలో అంటారు చాలామందికి సరిగా జీతాలు ఇవ్వరు, సరిగా కొన్నిసార్లు వర్క్ ఇవ్వరు, పని చేయించుకొని తర్వాత సినిమా లాస్ అయిందని ఎంతోమంది చూస్తుంటాం. కొన్నిసార్లు బయట వచ్చి మీడియా మాట్లాడతారు, నాకు ఈ సినిమా వల్ల ఇదైంది అని. సినిమా అంటే ఇక్కడ ఎవరో ఒకరు చేసిన దానికి వేరే వాళ్ళు సినిమా మొత్తం సినిమా ఇండస్ట్రీని కూడా నిలదీస్తారు ఒక్కరు చేసిన దానికి. అలా ఎఫెక్ట్ అవ్వడం వల్ల సినిమా ఇంకోటి స్టార్టింగ్ నుంచే రివ్యూస్, దానివల్ల కూడా ఎక్కువ ఎఫెక్ట్ స్టార్టింగ్. ఇప్పుడు ఏదైనా బిజినెస్ చేసినప్పుడు ఇవ్వరు కదా, నీ బిజినెస్ ఇలా ఇంత వరస్ట్ ఉంది, ఫుడ్ ఫస్ట్ రోజు ఏదైనా ప్రోడక్ట్ అనుకోండి, ఏదైనా మెడికల్ షాప్ అనుకోండి, ఇంకా ఫ్రూట్స్ అనుకోండి, ఇంకేదైనా ఫుడ్ అనుకోండి, ఇంకేదైనా ఇంకే ఏదో మొత్తం దాన్ని పర్చేస్ చేసి ఇది వరస్ట్ ఉంది అని ఎవరు రివ్యూ ఇవ్వరు కదా, ఎవరు దానికి రివ్యూ ఇవ్వరు కదా. ఇప్పుడు ఆ రకంగా అంటుంది.
ఫైనల్.